రాదు. పాస్బుక్ రావాలంటే 21 సెంట్లు దాటి ఉండాలి.
హుహు.
అది అందుకోసమని
నేను మొన్నైతే నా ఇదికి నేను అంత ఇదైతే డబ్బులు ఉన్నాను కదా!
వచ్చారు. ఎంటర్ అయ్యామంటే లోనకి రాలేదు.
లోపల ఈ రోడ్లో ఎంటర్ అయ్యారు.
అట్లయితే ఇట్లా బాగుంటది నాలాగా ఆలోచించేవాళ్ళు ఉంటారు కదా!
ఉంటారు. అది వాస్తవం మీరు చెప్పింది. అందుకనే డబ్బులు లేని వాళ్ళు కాస్త ఆశ ఉండి వెనకబడిపోతున్నారనే కంపెనీ బ్యాంకు పెట్టి 4 లక్షలు మీరు కట్టుకుంటే 4 లక్షలు బ్యాంక్ లోన్ ఇస్తుంది.
హుహు.
నెల నెల కట్టుకోవచ్చు అని ఇన్స్టాల్మెంట్. ఇప్పుడు ఎంప్లాయీస్ అని కంపెనీలో పనిచేసి ఉంటారు కదా
చిన్నోళ్ళని కూడా కోటేషన్ చేయడానికి మన కంపెనీ
హ్మ్. అవును.
అది.
చిన్న పేదోళ్ళు కూడా 4 లక్షలు ఉంటే వాళ్ళు కూడా కోటేషన్లు అవుతారు.
రియల్ ఎస్టేట్లో ఎదురు డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేది ఎవడున్నాడు ప్రపంచంలో?
నిలబడండి సార్ పక్కన. సార్ అటు నిలబడండి ఇంకోసారి.
మన కంపెనీ అంత స్టాండర్డ్ కంపెనీ, 18 సంవత్సరాలు రిజిస్ట్రేషన్ కంపెనీ మనది. చూసారా, ఏ వెంచర్ చూసినా జరిగిపోయిన 36 వెంచర్లో మీరు ఏ వెంచర్ కన్నా వెళ్ళండి, అన్ని వెంచర్లు ఇలాగే ఉంటాయి. హెడ్ ఆఫీస్ విజయవాడ, అక్కడ సార్ ఏది చెప్తే ఇక్కడ అది జరుగుతుంది. డెవలప్మెంట్ కానీ ఎక్కడ రాజీ పడేది ఉండదు. అర్థమైందా? ఇప్పుడు దీంట్లో ఒక 100 మంది రైతులు ఉన్నారు. 100 మందిలో మీరు ఒక పావు, మీరు ఒక పావు నేను కొనుక్కున్నాం. మనకు వచ్చేది ఈ చెట్టు కొడితే 100 రూపాయలు వస్తే 60 రూపాయలు మనకి, కంపెనీకి 40 రూపాయలు.
40 రూపాయలు.
అంటే మనకు ఒక్కరికి 60 రూపాయలు వస్తుంది. ఈ 100 మంది దగ్గర నుంచి 100 ఇంటూ 40 రూపాయలు కంపెనీకి వెళ్తుంది. మనకంటే ఎక్కువ కంపెనీకి వస్తుంది. అందుకే కంపెనీ శ్రద్ధగా చూస్తుంది ఏ విషయంలో మనకంటే ఎక్కువ శ్రద్ధ వహిస్తుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఆదాయం ఎక్కువ.
కంపెనీ 10,000 ఎకరాలు వేస్తుంది, 4,000 ఎకరాలు
ఇప్పుడు ఇక్కడ మనకు 1 కోటి రూపాయలు వస్తే
అవునవును.
కంపెనీకి.
100 మంది నుంచి 140 లక్షలు వాళ్ళకి వెళ్తాయి, వాళ్ళకి వెళ్తుంది.
60, 40 కోట్లు వాళ్ళకే.
అర్థమైందా? అదే
ఇప్పుడు 10,000 ఎకరాలు వేస్తుంది కంపెనీ, 10,000 ఎకరాల్లో 4 ఎకరాలు కంపెనీయే.
4000 ఎకరాలు వాళ్ళయే, కంపెనీ అవుద్ది కదా.
మరి ఎంత ఎన్ని కోట్లు వస్తుంది?
అది అందుకోసమని చాలా జాగ్రత్త.
కుబేరుడు అవుతారు సార్. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మనం కూడా కోటలు చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు 10 లక్షలకో 15 లక్షలకో ఎకరం పెట్టి కొంటారనుకోండి, 30 లక్షలకి అమ్ముతున్నారు. మనం అమ్ము 15 కొని 30కి అమ్ముతున్నా అని మనం అనుకుంటాం.
ఈ రోడ్లు వేయాలిగా,
ఇక్కడ ఇప్పుడు ఎంత మీరు చూసారా, కేబుల్ ఏంది, ఆ సోలార్ ఏంది, ఆ కూలీలు ఏంది, ఆ మోటార్లు ఏంది, ఆ ట్రాక్టర్లు ఏంది, ఈ రూపాయ
అవును. అవును. ఇప్పుడు 4 దిక్కులు ఉన్నారు కదా వాచ్‌మెన్‌లు.
50 ట్రాక్టర్లు ఉన్నాయి
4 దిక్కులు అంటే ₹1,00,000 ఈటికే పడుతున్నాయి కదా సార్‌కి.
అన్నింటిలో, అన్నీ
రోజుకు 5 లక్షల రూపాయలు ఖర్చులు.
కొంతమంది ఇంకో డౌట్ కూడా వచ్చింది.
హ్మ్.
చెప్పండి.
మనకు 60 లక్షలు ఎందుకు, 60% ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళు 40 ఎందుకు తీసుకుంటున్నారు అని కూడా వచ్చేది కదండి.
అంటే మనం భూమి ఇచ్చిన మనం మేను, భూమి ఇచ్చిన రైతు మేను.
మనం
హ్మ్.
భూమి ఇచ్చినందుకు గాను మీకు 60%
అదే మనలాంటి వాళ్ళ దగ్గర అందరి దగ్గర 40 తీసుకుంటారు కాబట్టి
వస్తాయి,
దీనికి పోషణ చేస్తున్నారుగా,
తీసుకుంటారు.
వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
కాపలా ఉంటున్నారు గదా!
కాపలా ఉంటున్నారు.
సీసీ
మరి
అట్లా 40% తక్కువ అనుకోవద్దు.
కెమెరాలు పెడుతున్నారు గదా! మళ్ళీ ఈళ్ళందరిని
అందరి
10 ఏళ్ళ
మెయింటైన్ చేస్తున్నారు గదా!
దగ్గర నుంచి 40% అంటే ఎంత వస్తుంది?
అదే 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 అదే
మరదే కదా!
అదనమాట.
ఆలోచించాను.
10 ఏళ్ళ పాటు ఇదంతా సవరించాలి.
ఆ రీజన్ చెప్పగలగాలి, మీరు బాగా అర్థం చేసుకున్నారు.
అదే అదే అర్థం.
ఈ 10 ఏళ్ళ పాటు కంపెనీ చెట్లను చూసుకోవాలి వాళ్ళే, వాచ్మెన్లు, సూపర్వైజర్లు, మేనేజర్లు,
నిన్న దాకా నేను అదే డౌట్లో ఉన్నా. ఇప్పుడు సార్ ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థమైంది.
అది మేనేజర్లు
ఆహా, 10 మంది దగ్గర 10 40 తీసుకుంటారు కదా వాళ్ళు, మనకు
అంతే మరి.
తీసుకుంటారు అందరి దగ్గర.
సరే రండి, ఒక ఫోటో.
ఒక 60 కదా.